భారతీయ చలనచిత్ర రంగంలో కొన్ని సినిమాలు యుగ యుగాల పాటు గుర్తుండిపోతాయి. అలాంటి అద్భుత కళాఖండాల్లో కె విశ్వనాథ్ గారి Sankarabharanam ఒకటి. ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను మాత్రమే కాకుండా భారతీయ సినీ ప్రేమికులను కూడా మంత్రముగ్ధుల్ని చేసింది. ఇది కేవలం ఓ సినిమా మాత్రమే కాదు, సంగీతాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని మహోన్నతంగా చాటి చెప్పిన ఓ అద్భుత గీతం. ఈ కథ భారతీయ శాస్త్రీయ సంగీతం, పాశ్చాత్య ప్రభావం, సమాజ మార్పుల నేపథ్యంలో నడుస్తుంది. కథానాయకుడు శంకరశాస్త్రి ఒక పరిపూర్ణ సంగీత విద్వాంసుడు. ఆయన సంగీతంపై అపారమైన భక్తి కలిగిన దేవదాసి కూతురు తులసి శంకరశాస్త్రిని గురువుగా భావించి ఆయన్ను సేవిస్తూ అతని సంగీతాన్ని నేర్చుకుంటుంది. కానీ సమాజం దీనిని అంగీకరించదు. చివరికి సంగీతం తన తీయదనాన్ని ఎప్పటికీ కోల్పోదని నిరూపించుకున్న గొప్ప కథాంశం ఇది. ఈ సినిమాలో ప్రధాన పాత్రల గురించి మాట్లాడుకుంటే J V Somayajulu శంకరశాస్త్రి పాత్రలో ఆయన జీవించినట్లే నటించారు. మన్మథలీల తులసిగా కనిపించి పాత్రకు న్యాయం చేశారు. చలాకీ చంటి తన హాస్యంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇతర సహాయక పాత్రలు కూడా చిత్రానికి ప్రాణం పోశాయి. ఈ సినిమా విజయానికి ముఖ్యమైన కారణం కెవి మహదేవన్ అందించిన అద్భుతమైన సంగీతం. పాటలు శాస్త్రీయ సంగీతం ఆధారంగా రూపొందిన ప్రేక్షకులకు హృదయంగా అనిపించాయి. ఇక ప్రముఖ గీతాల విషయానికి వస్తే శంకరానాథ శరీరపర భారతీయ సంగీత మహిమాన్వితను చాటి చెప్పిన అద్భుత గానం, ఓంకారనాథను శృతి భక్తి రసంతో నిండిన గీతం, ఎందో మోహం మధురమైన గానం, దొరుకునా ఇట్లు వంటి సేవ సంగీతకారుని గౌరవాన్ని పెంచే పాట. ఈ పాటలన్నీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరియు వాణి జయరాం లాంటి గాయకుల గొంతుల్లో ప్రాణం పోసుకున్నాయి. ఈ సినిమా సంగీత కళాకారుల గౌరవాన్ని, శాస్త్రీయ సంగీతానికి తగ్గ గుర్తింపును, సమాజంలో మారుతున్న విలువలను తర్కశుద్ధమైన కథనంతో ముందుకు తెచ్చింది. ఆనాటి యువతకు పాశ్చాత్య సంగీతం అంటే మక్కువ పెరిగినా భారతీయ సంగీతం గొప్పదనాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సినిమా చెప్తుంది. Sankarabharanam ఎన్నో అవార్డులు గెలుచుకుంది. భాషాతీత ఉత్తమ చిత్రం నంది అవార్డు, జాతీయ అవార్డు ఉత్తమ చిత్రం, జేవి సోమయాజులకు ప్రత్యేక గౌరవం, కె విశ్వనాథ్కు ఉత్తమ దర్శకుడి అవార్డు. ఈ సినిమా ప్రభావం అంతటా కనిపించింది. పంతొమ్మిది వందల ఎనభైలలో సంగీత కళాకారుల గౌరవం పెరిగింది.
భారతీయ శాస్త్రీయ సంగీతంపై యువత మళ్లీ ఆసక్తి కనబరిచారు. అనేక భాషల్లో రీమేక్ అయినప్పటికీ తెలుగు సినిమా మాధుర్యం అందించిందని ఒప్పుకోవాల్సిందే. Sankarabharanam అనే చిత్రం సంగీతానికి సమర్పించుకున్న గీతం. ఇది సినిమా మాత్రమే కాదు, ఒక శాశ్వత గీతాంజలి. కేవలం వినోదం కోసమే కాకుండా సంగీత సాంప్రదాయాల గొప్పదనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన చిత్రం. శంకరానాథ శరీరపర అని మొదలైన ఈ పాట భారతీయ సంగీతానికి సమర్పితంగా ఎప్పటికీ మారు మ్రోగిపోతూనే ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.